Hi friends, welcome to Myra Paravasam part 57. అమ్మా, చూస్తున్నావుగా, చాలా రోజులుగా మంచానికి అంటిపెట్టుకునే ఉన్నాను. కాసేపు అలా బయటికి వెళ్ళనివ్వు అని శౌర్య అడగటంతో సరే, చీకటి పడకుండా తొందరగా వచ్చేయండి ఇద్దరు అని చెప్పింది సునంద. శౌర్యని జాగ్రత్తగా తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ కూడా పెట్టాడు ఆదిత్య. తను డ్రైవింగ్లో కూర్చున్నాడు. కొంచెం దూరంలోనే ఉన్న గార్డెన్ రెస్టారెంట్ వరకు కారులో వెళ్ళి తను దిగి శౌర్యని జాగ్రత్తగా నడిపించుకువచ్చి రెస్టారెంట్ దగ్గర కూర్చున్నారు. దగ్గరకు వచ్చి నిలబడిన వెయిటర్ని చూసి 2 మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ చెప్పి, ఇప్పుడు చెప్పండి ఆదిత్య, నా నుంచి మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారు అని అడిగాడు శౌర్య. నువ్వు అనే పిలువు, పర్వాలేదు, బాగుంది, నేను కూడా నువ్వు అనే పిలుస్తాను అన్నాడు ఆదిత్య. ఓకే ఫైన్, చెప్పు ఆదిత్య, నన్ను చూడ్డానికి వచ్చావని అయితే నేను అనుకోవటం లేదు. ఎందుకంటే మనిద్దరి మధ్య అంత స్నేహం లేదని నాకు తెలుసు. ఎలా ఇంకా ఏదో ఉంది, ఏంటి విషయం అని అడిగాడు. శౌర్య, నువ్వు ఊహించింది నిజమే, డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నా. వరం నాకు అంతా చెప్పింది, కానీ ఒకవైపే వినడం కరెక్ట్ కాదు కదా, మీరేం చెప్తారో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఆ రోజు జరిగిందేంటో నాకు తెలియాలి అన్నాడు ఆదిత్య. ఆ విషయం నేను బెడ్ మీద ఉంటే గానీ అర్థం కాలేదా ఆదిత్య అన్నాడు శౌర్య. అవును, ఇంతకీ వరం అంటున్నారు, ఈ వరం ఎవరు అన్నాడు శౌర్య. అదే యశస్విని చిన్నప్పటి నుంచి అలా పిలవటం అలవాటైపోయింది నాకు అన్నాడు. ఓకే, ఇంతకీ మీ వరం నీకేం చెప్పిందేంటి అని అడిగాడు శౌర్య. వరం ఏం చెప్పింది అనే కంటే ముందు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, అప్పుడు చెప్తాను వరం ఏం చెప్పిందో అన్నాడు ఆదిత్య పట్టుదలగా. నీకు నా మీద పూర్తి నమ్మకం లేదు కదా, అయినా ఎలా ఉంటుందిలే, యశస్వికి జరిగిన గాయం చిన్నదేం కాదు, నా వల్ల చాలా నష్టపోయింది కదా చిన్నగా అడిగాడు శౌర్య. అంతకంటే ముందు ఇంకోటి అడగాలి నిన్ను, నీకు యాక్సిడెంట్ చేసింది నేనే అని తెలుసు కదా, ఇంత బాగా మాట్లాడుతున్నావు, నన్నెందుకు పోలీసులకు పట్టించలేదు అని అడిగాడు ఆదిత్య. నిజంగానే ఆ రాత్రి చీకట్లో యాక్సిడెంట్ చేసింది ఎవరో గుర్తించలేదు నేను. ఎప్పుడైతే నువ్వు ఆడపిల్లని అన్యాయం చేయడమేనా అని అన్నావు చూడు, అప్పుడు యశస్వి గుర్తుకు వచ్చింది. తప్పకుండా వచ్చింది ఆదిత్య అయి ఉంటాడని అనుకున్నాను. నీకోసం యశస్వి మాత్రమే కాదు, నేను కూడా నీ రాక కోసం ఎదురుచూస్తున్నాను. అందుకే నిన్ను పోల్చుకోగలిగాను. అంత కోపంగా నా మీద తిరగబడే వాళ్ళు ఎవ్వరూ లేరు, నువ్వు మాత్రమే అవుతావని నాకు తెలుసు. చూడటానికి బాగానే ఉన్నావు కదా, నువ్వు తిరగబడితే నాకు కూడా ఒక 4 దెబ్బలు తగిలేవేమో అన్నాడు ఆదిత్య. అసలు ఆ ఛాన్సే ఎక్కడిచ్చావు ఆదిత్య నువ్వు నాకు? జరిగిన దాని గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేశాను, యశస్వి అస్సలు సిద్ధంగా లేదు. ఏదో ఒకరోజు నువ్వు వస్తావని తెలుసు, నిజంగా నీకోసం ఎదురు చూస్తున్నాను నేను. కానీ మనిద్దరం ఇలా కలవాల్సి వస్తుందని నేను అనుకోలేదు అన్నాడు శౌర్య తనకు తగిలిన దెబ్బల్ని చూసుకుంటూ.
ముందు జరిగిందేంటో చెప్పు అన్నాడు ఆదిత్య. నువ్వు జరిగింది చెప్తే కానీ నేను నీ మీద సానుభూతి కన్సర్ను చూపించలేను అన్నాడు. నీ సానుభూతి నాకు అవసరం లేదు ఆదిత్య. యశస్వితో చెప్పటానికి ప్రయత్నం చేశాను, వినటానికి తను ఇష్టపడలేదు. కనీసం నువ్వైనా సరిగ్గా విను అన్నాడు శౌర్య. సిద్ధంగా కూర్చున్నాడు ఆదిత్య. ఎప్పటిలాగే ఆ రోజు ఉదయం తెల్లవారిన 10 గంటలు అయ్యేసరికి మబ్బులు కమ్ముకొని బాగా వర్షం మొదలైంది. కొద్ది రోజుల్లో నేను యూఎస్ వెళ్ళిపోతున్నానని నా ఫ్రెండ్స్ అందరం సరదాగా గెదర్ అవుదామని ఒకరికొకరం కాల్స్ చేసుకుని నా ఫ్రెండ్ ఇంట్లో కలుసుకున్నాం అందరం. నేను వెళ్ళేసరికి వాళ్ళు అడల్ట్ మూవీ చూస్తున్నారు. అందరికీ డ్రింక్స్ డ్రగ్స్ సప్లై చేయటంతో సరదాగా కాసేపు ఎంజాయ్ చేశాను. కొంచెం సేపటి తర్వాత నాకెందుకో అనీజీగా ఆ వాతావరణం నచ్చక అక్కడి నుంచి నా ఫ్రెండ్స్కి వెళ్ళొస్తానని చెప్పి వాళ్ళు బలవంతం చేసినా అక్కడే ఉండిపోకుండా ఇంటికి బయలుదేరిపోయాను. నేను చేసిన తప్పు అదేనేమో అనిపించింది ఆ తర్వాత. అప్పటికే నాకు ఒంట్లో డ్రౌజీగా ఉండటంతో అమ్మా రాగా ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంటికి వెళ్ళటం సరికాదని అనుకున్నాను. ఇలా నన్ను చూస్తే బాగుండదని హోటల్ రూమ్ బుక్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ దగ్గర ఉన్నానని చెప్పి ఆ రోజంతా హోటల్లోనే గడిపేస్తే సరిపోతుంది కదా అనుకుని ప్లాన్ చేసుకున్నాను. నేను వస్తున్నప్పుడు దారిలో యశస్వి కాలేజ్ దగ్గర కనపడింది. అప్పటికే వర్షం బాగా పడుతూ ఉండటంతో యశస్వి పూర్తిగా తడిసిపోయింది. అప్పటికింకా కాలేజ్ పూర్తవలేదు, కానీ యశస్వి బయటే ఉంది. యశస్వి ముందు కారు ఆపేసరికల్లా ఎవరా అన్నట్టు చూసింది నా వైపు. కాలేజ్ టైంలో బయట ఉన్నావేంటి యశస్వి అని అడిగాను. కొంచెం హెడేక్గా ఉంది, ఇంటికి వెళ్ళిపోదామని వచ్చాను, కానీ ఈ వర్షం వెళ్ళనిచ్చేటట్లేదు అంది. ఇంతలా తడిచిపోతే ఇంటికి ఎలా వెళ్తావు, మా ఇంటికి వచ్చేయ్ అన్నాను నేను. ఆహా పర్వాలేదు వెళ్ళిపోతాననే అంది. ఇంటికి వచ్చి రాగా డ్రెస్ ఏదైనా మార్చుకో, నేనే నిన్ను డ్రాప్ చేస్తానులే అన్నాను. సరే అంది. అట్నుంచి అటే హోటల్కి వెళ్ళిపోదాం అనుకున్న నేను యశస్వి కోసం తప్పనిసరిగా లిఫ్ట్ ఇచ్చి ఇంటికి తీసుకొచ్చాను. నువ్వు రాగా రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, నిన్ను తొందరగా బస్టాప్లో డ్రాప్ చేస్తాను అని యశస్వితో చెప్పాను. ఈలోగా పనమ్మాయి వచ్చి అమ్మగారు అమ్మాయి గారు ఇద్దరూ ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారండి, మిమ్మల్ని కూడా రమ్మన్నారు అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఇంట్లోని ఎవరూ లేరా ఆ టైంకి అని అడిగాడు ఆదిత్య. లేరు ఆదిత్య, అమ్మ రాగా ఉదయమే ఫంక్షన్ ఉంది, ముందు మేము వెళ్తాం, తర్వాత నువ్వురా అని నాకు చెప్పారు. కానీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళటంతో ఆ విషయమే మర్చిపోయాను నేను. రాను రాను నాకు ఒంట్లో ఇబ్బందిగా ఉండటంతో యశస్విని తొందరగా బస్టాప్లో వదిలేయాలని సోఫాలోనే కూర్చుని యశస్వి కోసం వెయిట్ చేస్తున్నాను. చెప్పే అవకాశం ఆదిత్య తనకి ఇచ్చినందుకు ఆ రోజు ఏం జరిగిందో బాగా కళ్ళల్లో మెదిలినట్టే గుర్తు చేసుకున్నాడు శౌర్య. యశస్వి కోసం ఎదురు చూస్తున్న ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో మెల్లగా రాగా రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నుంచే డోర్ కొడుతూ యశస్వి అని పిలిచాడు శౌర్య. యశస్వి పలకలేదు సరికదా డోర్ తీసి ఉండటంతో ఇదేంటి ఈ అమ్మాయి ఎక్కడ ఉందనుకుని మరోసారి గట్టిగా యశస్వి అని పిలిచాను. ఎక్కడి నుంచో ఆ అని పలికినట్టు అనిపించింది. పక్కనే ఉన్న గెస్ట్ రూమ్లో ఉందేమోనని బయట నిలబడి యశస్వి అని పిలిచాను.
లోపల ఉన్న యశస్వి ఆ అంటూ మత్తుగా పలికినట్టు అనిపించింది. అప్పటికే యశస్వి వచ్చి చాలాసేపు అవటంతో డ్రెస్సింగ్ అయిపోయి ఉంటుందని మెల్లగా డోర్ ఓపెన్ చేశాడు శౌర్య. ఎదురుగా ఉన్న యశస్విని చూడగానే మతిపోయింది. షాక్ కొట్టి మనసు అదుపు తప్పినట్టు అనిపించింది శౌర్యకి. సగం సగం ఉన్న బట్టల్లో యశస్వి మత్తుగా మంచం మీద పడుకుని ఉంది. నున్నని భుజాలు మెరుస్తూ కనబడుతున్నాయి. సగం తెలివి సగం నిద్రలో ఉన్నట్టు మత్తుగా తలని అటూ ఇటూ కదుపుతోంది. శౌర్యకి అంతవరకు తను చూసిన అడల్ట్ మూవీ సీన్లు కళ్ల ముందు చకచకా కదిలి ఒళ్ళంతా మరింత వేడెక్కింది. తన ప్రమేయం లేకుండానే లోపలికి అడుగుపెట్టాడు. బుద్ధి వద్దని హెచ్చరిస్తోంది. కళ్ళు అందాన్ని చూడమని పోరు పెడుతున్నాయి. యశస్వి తడిసిన జుట్టు మొహమంతా అలుముకొని మంచమంతా పరుచుకుంది. టాప్ వేసుకోకుండా ఇన్నర్తోనే ఉంది. జస్ట్ మీద అలా టాప్ కప్పుకుంది అంతే. సగం మంచం మీద సగం కింద అన్నట్టు కాళ్ళు రెండు కిందకి వేలాడుతున్నాయి. మరుక్షణం శౌర్య తల విదిలించుకొని దగ్గరికి వచ్చి సగం సగం బట్టల్లో ఇలా పడుకుందేంటి అనుకుని యశస్వి అని పిలిచాడు. కళ్ళు విప్పిన యశస్వి మత్తుగా చూస్తూ చేయి అందించింది. అనుకోకుండానే శౌర్య ఆ చేతిని అందుకున్నాడు అయోమయంగా. శౌర్య చేతిని అందుకోవడమే తన మీదకు లాక్కుంది యశస్వి. యశస్వి పొందికైన అందాలు శౌర్యని చురుక్కును గుచ్చుకుని ఇబ్బంది పెట్టాయి. ఆ ఇబ్బంది కూడా చాలా హాయిగా అనిపించింది. శౌర్యకి మైండ్ ఒక్కసారిగా బ్లాక్ అయిపోయింది. నేను తీసుకున్నది స్మాల్ స్టఫ్, దానికే ఇంతలా రియాక్ట్ అవుతున్నానా అనుకున్నాడు శౌర్య. కళ్ళు శరీరం కావాలనుకుంటున్నట్టు యశస్వి మీద నుంచి చూపు తిప్పుకోలేకపోయాడు. బుద్ధి వద్దు, ఇది తప్పని చెప్తోంది. అయినా కాదని అనటానికి శరీరం సహకరించటం లేదు. దూరం తోసేయాలనుకుంటూ ఉండగానే నువ్వింత అందంగా ఎందుకు ఉన్నావు శౌర్య, ముద్దుగా మత్తుగా కళ్ళు ఏవో సుందరమైన దృశ్యాలు చూస్తున్నట్టు వాలిపోతుంటే అడిగింది యశస్వి. నేను డ్రగ్ తీసుకుంటే యశస్వికి మత్తుగా ఉందా? ఒక నిమిషం ఏం అర్థం కాలేదు శౌర్యకి. అలా ముద్దు ముద్దుగా అడుగుతుంటే భలే నచ్చేసింది ఆ క్షణం శౌర్యకి. బాగా చలిగా ఉంది శౌర్య అని శౌర్యని వదిలి చేతులు రెండూ ముడుచుకుంది వణుకుతూ. పక్కనే ఉన్న బ్లాంకెట్ యశస్వి మీదకి విసిరేసి పైకి లేవబోయాడు శౌర్య. లేచిన వాడిని లేచినట్టే మళ్లీ తన మీదకి లాక్కుంది. యశస్వి వంటిని ఉన్న మెత్తదనం, మత్తుగా పలుకుతున్న తీరు, కైపుగా పిలుస్తున్న కళ్ళు శౌర్యని ఎంతోసేపు దూరంగా ఉండేటట్టు చేయలేకపోయాయి. బయట వర్షం విపరీతమైన వేగంతో కురుస్తూనే ఉంది. చినుకులుగా మొదలైంది. అంతకంతకు వేగం పెరిగి అంతే ఇద్దరూ ఒకరికొకరు లొంగిపోయారు. ఆదిత్య, నేను చెప్తే నువ్వు తప్పుగా అనుకుంటావేమో. అసలు చెప్పాలంటే యశస్వి నాకంటే ఎక్కువగా యాక్టివ్ పార్ట్ తనే తీసుకుంది. నాకంటే ఎక్కువగా నన్ను రెచ్చగొట్టింది. జరిగిపోయిన గతం ఇప్పుడే జరిగిందా అన్నంతగా మైండ్లో ఫ్రెష్గా నిలిచిపోయింది నాకు. జరిగింది తలుచుకుని చెప్తూనే ఉన్నాడు శౌర్య. ఆదిత్య కోపం పట్టలేక స్టాప్ it శౌర్య అంటూ కూర్చున్న టేబుల్ని గట్టిగా ఒక్క గుద్దు గుద్దాడు. ప్లాస్టిక్ టేబుల్ కావటంతో టేబుల్ పగిలి ఆదిత్య చేయి అందులో చిక్కుకొని రక్తం కారడం మొదలైంది.
చుట్టుపక్కల కూర్చున్న ఒకరిద్దరు తొందరగా వచ్చి టేబుల్లో చిక్కుకున్న ఆదిత్య చేతిని విడిపించారు. అయ్యో ఆదిత్య, ఎందుకంత ఆవేశపడుతున్నావు అన్నాడు శౌర్య. శౌర్య మాట పూర్తి కాకుండానే కాలర్ పట్టుకుని, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? ఇంకా నువ్వు మంచివాడివని అనుకున్నాను. చేసిన తప్పు చేసేసి ఆ తప్పంతా నా వరానిదే అన్నట్టు దాని మీద తోసేస్తున్నావా? నీ తప్పుని కప్పిపుచ్చుకోవటానికి ఆ బురదని దాని మీద చల్లుతున్నావా? How dare you అంటూ శౌర్యని కొట్టబోయాడు. ఎప్పుడొచ్చాడో దూరంగా ఉన్న సలీం ఇదంతా చూసి దగ్గరకు రాబోయాడు. రావద్దని చేయి పట్టి అడ్డుపెట్టి ఆపేశాడు శౌర్య. ప్లీజ్ కంట్రోల్ ఆదిత్య. చుట్టుపక్కల ఉన్నవాళ్లు ఇద్దరినీ అనుమానంగా చూస్తూ శౌర్యని ఆదిత్యని దూరంగా విడిపించారు. ప్లీజ్ మీరు వెళ్ళండి అన్నాడు వాళ్లతో శౌర్య. చుట్టుపక్కల వాళ్ళు వింతగా చూస్తూ మనకెందుకులే అని గొణుక్కుంటూ దూరంగా వెళ్ళిపోయారు. వెయిటర్ వచ్చి, సార్ మీరు అలా దెబ్బలాడుకోవటానికి ఇది మీ ఇల్లు కాదు. ఇక్కడ ఫర్నిచర్ నాశనం చేస్తే మా ఓనర్ ఊరుకోడు. ఈ టేబుల్ నాది, దీనికి డబ్బులు కట్టండి అన్నాడు. గో టు హెల్, ఎంత కావాలో అంత తీసుకో అంటూ ప్యాకెట్లో ఉన్న డబ్బులు తీసి తన మొహానికేసి కొట్టాడు ఆదిత్య ఆవేశంగా. ప్లీజ్ ఆదిత్య, కామ్ డౌన్, నేను జరిగిందే చెప్తున్నాను అన్నాడు శౌర్య. ఆపు, ఇప్పటికీ కూడా నువ్వు జరిగింది చెప్పడం లేదు. కావాలని లేనిపోనివన్నీ చెప్తున్నావు. నీ తప్పేం లేదని నిరూపించుకోవడానికి చూస్తున్నావు. ఇంతవరకు నువ్వు ఏదో మంచివాడవేమో అనుకుని నీ దగ్గరకు వచ్చి జరిగింది తెలుసుకోవాలని అనుకున్నాను. ఆ అవకాశాన్ని నీకు అనుకూలంగా నువ్వు మలుచుకుంటున్నావు. నా వరం గురించి అంత మాట అంటావా? అదే నిన్ను రెచ్చగొట్టిందా? అసలు నిన్ను ఇప్పటికే చంపేయాల్సింది, పొరపాటున బ్రతికిపోయావు. ఈరోజైనా నిన్ను వదిలేది లేదు అంటూ తిరిగి కలపడ్డాడు శౌర్య మీదకి. ఆదిత్య ప్లీజ్, నేను చెప్పేది పూర్తిగా విను. అంతా వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వే జడ్జ్ చేస్తే నన్ను అడగడం ఎందుకు చెప్పు? జరిగింది మాత్రమే నేను చెప్పాను. ఇప్పుడు కూడా నా తప్పు లేదని నేను అనట్లేదు. నాదే తప్పు, తప్పు మొత్తం నాదే. ఆ రోజు యశస్విని ఇంటికి తీసుకువెళ్ళింది నేనే. ఆ ఉద్దేశంతో మాత్రం తీసుకువెళ్ళలేదు. అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. నేనంటే డ్రగ్ తీసుకున్నాను, కానీ యశస్వి ఎందుకలా ఉంది ఆ రోజు? ఆ రోజు కాలేజీకి రాగా కూడా వెళ్ళలేదు. నేను బలవంతంగా యశస్విని లొంగదీసుకోవాలనుకుంటే కనీసం అటువైపు నుంచి కాదు లేదు అని నెగిటివ్ వర్డ్స్తో నన్ను తోసేయాలి కదా. కనీసం నన్నేం చేయొద్దు అని అయినా బ్రతిమలాడుకోవాలి. అలాంటివేం లేదు, అదే చెప్తున్నాను నేను. నువ్వు కోపంగా ఉన్నా నన్ను చంపేస్తానన్నా ఈరోజు ఆ రోజు అక్కడ జరిగింది ఇదే. యశస్వి అయితే ఆ రోజు పూర్తి అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంది. తన మీద తనకే అసలు కంట్రోల్ లేదు. ఇదే మాట యశస్వితో కూడా చెప్పాలని అనుకున్నాను. అసలు నా మాట తను వినిపించుకోవడమే లేదు. ఇప్పుడు నీ దగ్గర కొత్తగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎలాగో డ్రగ్ తీసుకున్నాను, కానీ నేను తీసుకున్నది చాలా తక్కువ. బాడీ కంట్రోల్లో లేకపోవచ్చు, కానీ మైండ్ నా కంట్రోల్లోనే ఉంది. అందుకే యశస్వి నుంచి దూరం జరగాలని నేను కూడా కొంతవరకు ప్రయత్నం చేశాను. నువ్వు కూడా యూఎస్లో ఉండి వచ్చావు కదూ, ఫ్రీ లైఫ్ ఎలా ఉంటుందో నీకే తెలుసు.
అలా అని నేను ఎప్పుడూ అదుపు తప్పలేదు, ఎప్పుడూ ఇలాంటి పని మాత్రం చేయలేదు. ఒక అందమైన అమ్మాయి సగం సగం డ్రెస్సులో నిన్ను తన మీదకు లాక్కుంటే నువ్వెంతవరకు కంట్రోల్లో ఉండగలవు చెప్పు. నువ్వు సెన్స్లో ఉండగా కాదు, నువ్వు కూడా డ్రగ్ తీసుకుంటే ఎంతవరకు కంట్రోల్లో ఉండగలవో చెప్పు ఒకసారి అన్నాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.